అందరికి నమస్కారం. inter bipc అయిన స్టూడెంట్స్ నెక్స్ట్ డిగ్రీ ఏ కోర్సు చేయాలి అని అయితే చాలా మందిలో అయితే కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. ఏ కోర్సు చేస్తే మా ఫ్యూచర్ బాగుంటుంది, అదేవిధంగా ఏ కోర్సు చేస్తే స్కోప్ ఎక్కువ ఉంటుంది అనేది చాలా మందిలో అయితే ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. సో ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎవరైతే inter bipc complete చేసి డిగ్రీ చేయాలని అయితే ఎవరైతే అనుకుంటున్నారో ఈ వీడియో మాత్రం కంపల్సరీ పూర్తిగా చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. నేను కొన్ని కోర్సెస్ మాత్రం చెప్తాను. ఈ కోర్సెస్ చేస్తే మాత్రం మీకైతే ఫ్యూచర్ బాగుంటుందని అయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కోర్సెస్కి ఫ్యూచర్లో మాత్రం చాలా చాలా డిమాండ్ ఉంటుంది. అదేవిధంగా స్కోప్ కూడా చాలా ఉంటాయి, జాబ్స్ కూడా చాలా ఉంటాయి ఈ కోర్సెస్. సో నేను చెప్పిన కోర్సెస్ కనుక మీరు చేస్తే మాత్రం మీ ఫ్యూచర్ అయితే చాలా బాగుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా bipc తర్వాత మనం చూసుకున్నట్లయితే మనకు చాలా అంటే చాలా కోర్సెస్ అయితే ఉంటాయి. ముఖ్యంగా mbbs కానీ, అదేవిధంగా veterinary sciences కానీ, bscagriculture కానీ, బీఎస్సీ హార్టికల్చర్ కానీ, ఎం ఫార్మసీ కానీ, బీ ఫార్మసీ కానీ, బీఎస్సీ నర్సింగ్ కానీ, పారామెడికల్ కోర్సెస్ చాలా అంటే చాలా ఉంటాయి. బట్ నేను చెప్పే ఈ కొన్ని కోర్సెస్ మాత్రం కనుక మీరు కనుక చేస్తే మాత్రం మీ ఫ్యూచర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మొదటి కోర్సు చూసుకున్నట్లయితే మీ యొక్క గోల్ కనుక mbbs కనుక అయితే మాత్రం మీరు నీట్ అనేది ప్రిపరేషన్ అయ్యి మీరు నీట్లో ర్యాంక్ సాధించి మీరు mbbs seat కనుక కొడితే మాత్రం మీ ఫ్యూచర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. వన్స్ మీరు mbbs అయితే కంప్లీట్ చేస్తే మీరు గవర్నమెంట్ సంబంధించిన డాక్టర్ పోస్టులు ఇట్లా పడితే మాత్రం, నోటిఫికేషన్ ఇట్లా పడితే మాత్రం మీరు అందులో కొడితే మాత్రం మీ లైఫ్ చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒకవేళ గవర్నమెంట్ డాక్టర్స్ కనుక మీకు రాకపోతే మాత్రం మీరు ప్రైవేట్ డాక్టర్ సంబంధించి అంటే ప్రైవేట్గా మీరు హాస్పిటల్ పెట్టి కూడా మీరు డాక్టర్ అయ్యి కూడా మీరైతే మీ ఫ్యూచర్ని అయితే మంచిగా లీడ్ చేసుకోవచ్చు. ఫ్యూచర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది bipc తర్వాత నెంబర్ 1 కోర్స్ అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి స్కోప్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ మెడికల్ ఫీల్డ్లోనే మనం బీఎస్సీ veterinary course అనేది ఉంటుంది. బీఎస్సీ veterinary course కూడా చాలా అంటే చాలా డిమాండ్ అయితే ఉంటుంది. మనం టీఎస్ ఎంసెట్ కానీ, ఏపీ ఎప్సెట్ కానీ, సో ఈ బీఎస్సీ మన bipc తర్వాత వెటర్నరీ ఎంసెట్ ద్వారా కానీ ఎప్సెట్ ద్వారా కానీ మరి వెటర్నరీ సీట్ కనుక కొడితే మాత్రం మీరు వెటర్నరీ కనుక చేస్తే మాత్రం మీ ఫ్యూచర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వెటర్నరీ డాక్టర్ ఇప్పుడు చాలా అంటే చాలా తక్కువ ఉన్నారు. సో వెటర్నరీ సీట్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి. సో దానికి పోటీ కూడా, కాంపిటీషన్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు వెటర్నరీ సీట్ కనుక కొడితే, మీరు వెటర్నరీ డాక్టర్ కనుక అయితే మాత్రం మీ ఫ్యూచర్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ మెడికల్ ఫీల్డ్లోనే ఇప్పుడు మనకి అనెస్థీసియా కానీ, అదేవిధంగా బీపీటీ కానీ, అదేవిధంగా బీఎస్సీ నర్సింగ్ కానీ, సో ఈ మెడికల్ ఫీల్డ్లో ఏ కోర్సు చేసినా కానీ మీ ఫ్యూచర్ అయితే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్స్ చాలా తక్కువనే ఉంటాయి. కాకపోతే మాత్రం మీరు ఈ మెడికల్ ఫీల్డ్లో కనుక మీరు అంటే అఫోర్డ్ చేయగలిగితే మాత్రం మీరు డాక్టర్ సంబంధించిన మీరు హాస్పిటల్స్ కానీ పెట్టుకోవచ్చు. అదేవిధంగా హాస్పిటల్స్లో కూడా మీరు పని చేయవచ్చు. ఇంకా వేరే వేరే డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ఇవన్నీ చాలా చాలా ఉంటాయి. మీరు ఇప్పుడు బీ ఫార్మసీ చేస్తే మాత్రం డ్రగ్ ఇన్స్పెక్టర్ అని, ఇవన్నీ చేసినా కానీ మీకు మంచి మంచి గవర్నమెంట్ జాబ్స్ కూడా ఉంటాయి. కాకపోతే గవర్నమెంట్ జాబ్స్ లిమిటెడ్ ఉన్నా కానీ మీ ఫ్యూచర్ మాత్రం బాగుంటుంది. మెడికల్ ఫీల్డ్లో మీరు ఏ కోర్సు చేసినా మీరు మాత్రం చాలా బాగా సక్సీడ్ అయితే అవుతారు. So apart from medical courses కాకుండా మీరు మంచి గవర్నమెంట్ జాబ్ సాధించాలి, మంచి గవర్నమెంట్ జాబ్ కనుక మీ గోల్ అయితే మాత్రం మీరు కళ్ళు మూసుకొని బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సు మాత్రం చేయాలి. బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సు కనుక చేస్తే మాత్రం బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సులో ఉన్నన్ని గవర్నమెంట్ జాబ్స్ మరే కోర్సులో అయితే ఉండవు. ఆఫ్టర్ bipc తర్వాత బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సులో ఉన్న గవర్నమెంట్ జాబ్స్ మరే కోర్సులో ఉండవు. బీఎస్సీ అగ్రికల్చర్లో ఏఓ కానీ, ఏఈఓ కానీ, ఏఎఫ్ఓ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ బ్యాంకింగ్ సెక్టార్లో జాబ్స్ కానీ చాలా అంటే చాలా గవర్నమెంట్ జాబ్స్ అయితే ఉంటాయి. మీరు చాలా బాగా అంటే మంచిగా చదివితే మాత్రం బీఎస్సీ అగ్రికల్చర్ తర్వాత మీరు మంచి గవర్నమెంట్ జాబ్ కొట్టే అవకాశాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. So apart from medical field మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం మీరు కళ్ళు మూసుకొని బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సు చేయాలి. కాకపోతే బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సు కనుక మీరు చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఐకార్ అక్రిడేషన్ ఉన్న యూనివర్సిటీలో మాత్రమే మీరు బీఎస్సీ అగ్రికల్చర్ కోర్స్ అనేది 4 years course complete చేయాలి. అసలు ఐకార్ అంటే ఏంటిది అనేది నేను ఒక ఫుల్ వీడియో అనేది నేను చేసి పెట్టాను మన ఛానల్లో. ఆ వీడియో కనుక మీరు చూడండి, మీకే ఒక క్లారిటీ అయితే వస్తుంది. కాకపోతే బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సు చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ గవర్నమెంట్ ఐకార్ అక్రిడేటెడ్ ఉన్న యూనివర్సిటీలో మాత్రమే చేయాలి. ప్రైవేట్ యూనివర్సిటీస్ అయినా పర్లేదు, కాకపోతే ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా మాత్రం ఐకార్ అక్రిడేషన్ మాత్రం కంపల్సరీ ఉండాలి. ఐకార్ అక్రిడేషన్ ఉన్న యూనివర్సిటీలో మాత్రమే మీరు బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సు కనుక చేస్తే మీ ఫ్యూచర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా గవర్నమెంట్ జాబ్స్ కూడా ఉంటాయి. సో ఇది బెస్ట్ కోర్స్ అని చెప్పుకోవచ్చు. పారామెడికల్, ఇప్పుడు పారామెడికల్ కానీ అదేవిధంగా మెడికల్ ఫీల్డ్ కాకుండా బీఎస్సీ అగ్రికల్చర్ కూడా చాలా మంచి కోర్స్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బీఎస్సీ హార్టికల్చర్ ఉంటాయి, అదేవిధంగా ఇంకా చాలా అంటే చాలా ఉంటాయి. కాకపోతే BSc agriculture course is the best course అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన అన్ని కోర్సులలో మీ యొక్క గోల్ కనుక ఇవే కోర్సు మీరు చేయాలనుకుంటే, నేను చెప్పిన కోర్సే కనుక మీరు అంతకుముందే డిసైడ్ అయ్యి ఉంటే కంపల్సరీ మీరు కళ్ళు మూసుకొని చేయండి. నేను చెప్పిన కోర్సే మీరు చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ కళ్ళు మూసుకొని చేయండి. బాగా చదవండి. బాగా చదివి మీరు గవర్నమెంట్ సీట్స్ మాత్రమే కొడితే మాత్రం మీ ఫ్యూచర్ మాత్రం బాగుంటుంది. ఐదర్ mbbs కానీ, అదేవిధంగా మెడికల్ ఫీల్డ్లో కానీ, బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సెస్ కానీ, ఇలాంటి కోర్సెస్ కనుక మీరు చేస్తే, ప్రొఫెషనల్ కోర్సెస్ కనుక మీరు ఆఫ్టర్ bipc తర్వాత చేస్తే మీ ఫ్యూచర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా మంచి జాబ్స్ కూడా ఉంటాయి. సో మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ బీఎస్సీ అగ్రికల్చర్లో కానీ ఇంకా ఇలాంటి bipc కోర్సెస్లో మీకు ఏ కోర్స్ అనేది ఇంట్రెస్ట్ ఉన్నది, ఆ కోర్సు గురించి మీకు డీటెయిల్స్ కనుక తెలియాలి అనుకుంటే ఆ కోర్సు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు మనది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ కోర్సు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు అడగండి, నేనైతే రాబోయే వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా జాబ్స్కి సంబంధించి మీకు కనుక అగ్రికల్చర్లో ఏమేమి జాబ్స్ ఉంటాయో తెలుసుకోవాలని అనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రాబోయే వీడియోస్లో కూడా అగ్రికల్చర్ సంబంధించిన జాబ్స్ కూడా నేను చేసి పెడతాను. సో ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం, ఎడ్యుకేషనల్ అప్డేట్స్ కానీ, అదేవిధంగా జాబ్స్ నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్స్ కానీ, ఇలాంటి మరెన్నో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.